అగ్గ మళ్ళీ ముట్టుకోకది. నేను పట్టుకురాలేనా? నడిపిస్తున్నావా?
పిసారా?
చెప్పు. ఎవరు తీసుకొచ్చుకున్నావు? ఏం కథ నడిపించినావు ఇంట్లో?
అమ్మ బాబాయ్.
చుట్టా నాయనే.
పిసారా కొడతావేంది నిజంగా?
ఇంతకుముందు ఏమన్నా అదంతా మీరంతా ఇదంతా ఏంది ఇది?
హాయ్ గాయ్స్, ఈరోజు ప్రాంక్ వీడియో ఏంటంటే రజిత మీద ఎత్తున్నా. రజిత వాళ్ళ అన్నకు రాఖీ కట్టడానికి వెళ్ళింది కదా వాళ్ళ ఇంటికి. అయితే ఏంటంటే ఈరోజు వచ్చింది అన్నట్టు కోరుట్ల బస్ స్టాండ్ ఉన్నది. ఇప్పుడు నేను పోయి రజితని తీసుకొని వస్తా. అసలు ప్రాంక్ ఏంటిదంటే, దీనికంటే ఒక రోజు ముందు నిన్న నాకు ఒక ఐడియా వచ్చింది. ఏమైనా ఐడియా వచ్చిందంటే, రజిత ఎప్పుడు ఊరికో ఇంటికి వచ్చినా గానీ ఇదేంటిది అదేంటిది, ఈ ఎంటికలు ఎక్కడ వచ్చింది, ఈ రబ్బర్ ఎక్కడ వచ్చింది చెప్పని కొంచెం జోకులు ఆడుతుంది అన్నట్టు, జోకులు జోకులు ఆడుతుంది. నాకేమనిపిస్తుంది అంటే ఇదే ప్రాంక్ని మనం రియల్గా చేస్తే బెటర్ కదా అని ఒక ఆలోచన వచ్చి ఇప్పుడు ఈ ప్రాంక్ చేస్తున్నా. అది ఎట్లా అంటే బ్రా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నన్ను తప్పు అనుకోకురి, ఇది ఒక కామెడీ కోసం మాత్రమే తీస్తున్న వీడియో అంతేగాని ఎటువంటి అపార్థాలు అయితే తీసుకోకురి, సరేనా? అందుకోసం అని అది కొనుక్కొని వచ్చిన, ఇది కొనుక్కొని వచ్చిన నేను. ఏంటంటే దీన్ని తుక్కు తుక్కు చేసిన, ఎందుకంటే కొంచెం పాత గొట్టాలని చెప్పని తుక్కు తుక్కు చేసేసిన. ఇప్పుడు ఇగో దీని మీద ఇప్పుడు ప్రాంక్ చేస్తా.
No, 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 no.
మరి రజిత అనేది తీసుకుని వస్తా.
A few moments later.
ఏంటి ఏమన్నా? ఇగో ఎంత పని చేసినా కానీ పని చేయని కిందకి తీసుకొస్తారు మీరు, నాకు తెలుసు. కానీ గంత నీట్గా
అయినా నేను లేకపోతే బాగా అంగడి ఎత్తావు కదా నువ్వు.
గంత నీట్గా కనబడ్డా కానీ కూడా మొత్తం ఆగమాగం కనబడుతుంది.
అంత వంట చేసిన కాడ చూడు, అంత గంత గలీజ్ ఉంటుందా?
సరే సరే, ఇగో ఇగో ఒకటి చూడు, పోయి పోయి పాప అలసిపోయి వస్తుంది చెప్పని వచ్చే లోపల అంత పని అంతా చేసి పెడతాను చేసినందుకు తప్పు నాది.
గింత నీట్గా
ఏ ఎటకారాలు కానీ సరే, ఇంకొకసారి పని తెస్తా నన్ను అడుగు, సరేనా?
చేసిన ఒకటి చేయకుండా ఒకటే ఇది.
మంచిది. కాదు, నా రింగు దూరం ఏది కనబడట్లేదు, అయినా ఉందా?
ఇంకే రింగు దువ్వాలి.
ఇదే నేను దీనికోసం వెతికి వెతికి.
ఇది ఎక్కడే?
కమ్మాలొద్దు బుట్టాలొద్దు ఏంటి?
బయటనే అంగడి ఉందంటే గిది గీ బెడ్ మీద గిదంత అంగడి ఏంటిది ఇది? ఈ బట్ట ఏంది, కథ ఏంది, ఆ బ్రాలేంది?
ఎక్కడికి? ఇది ఎక్కడిది? ఇది ఎక్కడిది?
ఇది ఎక్కడిది నిన్ను నేను అడుగుతున్నా.
నేను నిన్ను అడుగుతున్నానే, ఇది ఎక్కడిది? నేను నిన్ను అడుగుతున్నానే, ఇది ఎక్కడిది?
నేను నిన్ను అడుగుతున్నా ఇది ఎక్కడిదని.
మంచిగా ఉంది, కొత్తగా ఉందా?
అగో కొత్త ఉన్నదాన్ని ఇచ్చిపెట్టి కానీ ఎక్కడిది ఇది? బ్రా ఎక్కడిది? బెడ్ మీద బ్రా ఎక్కడిది? బట్టలేంది? సిందరం అందరం ఏంది ఇది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
కాదు కానీ మర్చిపోయిందా ఎట్లా?
ఏంటి మర్చిపోయిపోయేది?
ఏంటి మర్చిపోయేది?
ఏంటి?
నేను నిన్ను అడుగుతున్నా, మర్చిపోయేది ఏంది?
ఎవరన్నారు ఇప్పుడు?
ఏంటిది మర్చిపోయింది ఏంటిది?
ఏమో కానీ సరే అయితే.
ఏంది ఇది? ఈ పని ఏంది ఇది? ఎక్కడిది ఇది?
ఏమో నాకే తెలుసు.
నాకు నీకు తెలియదు, ఎక్కడి నుంచి వస్తుంది ఇది బెడ్ మీదకి? ఏంటిది ఇది?
అచ్చుడు వచ్చిన మూలు పెట్టిన
ఏ అచ్చుడు అచ్చుడు మొదలు పెట్టినా మొదలు పెట్టినా అంటావు, ఏంటిది అది?
కాదు, నన్ను మనశ్శాంతి ఉండని.
ఎవరిది అది?
ఇప్పుడే వచ్చిన మంచిగా ఏమో అనుకుందాం, ఏం కూర తెమ్మంటావు, ఏమో గిట్ చికెన్ తీసుకురా, మటన్ తీసుకురా, మంచిగా తిందాం గిట్ల నాలే. కానీ ఏంటిది ఇది? ఇది ఏంటిది?
ఇది కనబడ్డగానీ నేమనొద్దా?
అట్లా అంటలేనే, ఇది ఎట్లా వచ్చిందా అని అర్థమవుతలేదు. కొత్తగా ఉంది మరి.
అది ఎట్లా వచ్చిందేమో, నడుచుకుంటూ వచ్చిందని కాళ్ళకు కాళ్ళు ఉన్నట్టుండే చూడు ఒకసారి చెక్కి.
మంచిగా ఉన్నది. లేవు, లేవే.
మరి ఎట్లా వస్తుంది అది?
ఏమో నాకే తెలుసు, నీకు తెలియాలి. పిచ్చి నాకు నాతో జోకులాడుతున్నావు, నాకు అర్థమైంది. అబ్బా, నాతో జోకులాడుతున్నావు నువ్వు.
ఏంటి?
ఇది మీ ఇంటికాడ నుండి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి మెల్ల ప్రాంక్ ఎత్తున్నావే నాతోని. నీ ఐడియలు చల్లగుండా బాబా. అబ్బో, నన్ను ఎంత భయపెట్టి ఎలా ప్లానింగ్ ఎత్తావు నువ్వైతే. సత్యం సత్యం.
ఏం టైమింగ్ రా.
చూసినావా? తుమ్మినవు.
తుమ్ముడు జలుబైంది కానీ కాదు, ఇప్పుడు ఎట్లా కాదు.
నేను దేనికోసం వెతుకుతున్నాను?
ఇది నేను మా ఇంటికి అసలు పట్టుకొచ్చి నీ మీద ఫ్రాంక్ చేస్తా, నాకు ఏం అవసరం చేస్తా నేను నీ మీద ఫ్రాంక్ చేయడానికి?
ఇది ఎన్నిసార్లు పట్టుకుంటే దాని మీద పెట్టాలి ఇది.
అక్క మళ్ళీ ముట్టుకోకది, నేను పట్టుకురాలేను.
బా,
అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో ఎబ్బా వాటం చూడబ్బా.
బ్రా మెడకేసుకుని వస్తాను అక్క నుండి.
ఎందుకు అట్లా మెడకు బ్యాగ్ లేదా?
వెటకారమా?
మరి నువ్వు అనేది ఎట్లుంది మరి? ఇది ఎక్కడ
మరి నువ్వన్నది ఎట్లుంది చెప్పు ఒకసారి.
కాదు, కనబడితే సంతోషపడాలి. అబ్బా బాజా ఒకటి దొరికిందిరా నాకు, ఇది ఇంత కొత్త ఉందని చెప్పని అనుకో, తక్కువ దాచి పెట్టుకోవాలి.
ఇక మాకు లేవని నీ అది దేంది అది అసలు? ఇదంతా కాదు కానీ అది ఎవరిది అసలు? కరెక్ట్ చెప్పు.
అయ్యా నాకు ఆలోచించుకుంటా
ఏంటిది ఆలోచించుకునేది?
గుర్తుకొచ్చింది. అయితే
ఏదో తేడాగా ఉందేంటి?
మొన్న మా ఫ్రెండ్స్ వచ్చి నలుగురు ఐదుగురు, అంటే మొత్తం గర్ల్సే, బాయ్స్ అయితే వాళ్ళు లేరు. నలుగురు దాకా వచ్చిర్రు. వచ్చి అప్పుడు వర్షం కొట్టింది. ఇప్పుడు అర్థమైంది నాకు, ఇప్పుడు చెప్తా పాటు క్లారిటీగా. అయితే అప్పుడు వర్షం కొట్టింది, వాళ్ళు వచ్చిందేమో రాత్రి. వచ్చేసరికి అంతా తడిచిపోయి ఉన్నారు కాబట్టి ఇట్లా డ్రెస్సులు అవి అంటే వాళ్ళైతే ముగ్గురు పట్టుకొచ్చుకున్నారు కానీ ఇంకొకరు పట్టుకొచ్చుకోలేదు. పట్టుకురాకపోతే ఏం చేసిందంటే, సరే నువ్వు మార్చుకోని చెప్పని నేను బయట ఉన్నా. వచ్చింది పాపం పాపని కలకలనిపించి నేనే నా షర్ట్ ఇచ్చిన ఒకటి షర్ట్ వేసుకుంది. ఇది ఇప్పుడే పెట్టినట్టు ఉంది నాకు. నేను మర్చిపోయాను దీని గురించి. ఇప్పుడు నేను మళ్ళీ పోయేటప్పుడు నాకు గుర్తు ఉండాలని చెప్పని ఆ షర్ట్ ఉంటుంది అనుకో. ఎట్లా మర్చిపోయింది, నా షర్ట్ అయితే అటు పోయింది కదా, ఇది తీసుకో ఇక. దీని కాడ ఎంత అమ్మ పంచరం.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏంటిది?
ఏదో ఒకటి చెప్పి తప్పించుకుని పోదామని చూస్తున్నావా? ఏంది కథ? ఏంది ఇది? ఎవతది? అంతా అదంతా చెప్పదు స్టోరీ, కానీ అదంతా స్టోరీ మనం నచ్చింది, మనం నడదు. కానీ అది ఎవరు తీసుకొచ్చుకున్నావు? ఏం కథ నడిపించినావు ఇంట్లో?
ఎవరు నడిపించిరే?
నువ్వు
నేను ఎందుకు నడిపిస్తా కథ?
ఏం పని అది?
నీ దగ్గర ఉంటే నాకు ఎప్పుడు గింత అవుతుంది. నీ దగ్గర ఉంటే.
ఏయ్, ఏ నీ దగ్గర ఉంటే నీ దగ్గర ఉంటే కాదు, నన్ను పంపించినావు. పో పో మీ ఇంటికో మీ ఇంటికో మీ ఇంటికో, 2 రోజుల ముందు మీ ఇంటికో అంటే నేనేంటో ప్రేమ కొద్ది పంపించినావు. నీ అనుకున్నా రాకిట్ల పూర్వ నీకు ఎంత లేని ప్రేమ నాకు ఇప్పుడు ఎందుకు వచ్చిందని నేను అనుకున్నా. కానీ నాకు గిట్లాంటి కథ అని తెలియదు. ఇంకా నేను 2 రోజుల ముందు పోలే, ఆ రోజే వేరే నయ్యమైంది. ఇంకా 2 రోజుల ముందు పోతే ఇంకేం కథ నడిపిస్తావు నువ్వు?
ఓ పిచ్చిదానా, ఎప్పుడు వినా గదే
ఏయ్ ఇప్పుడేమన్నావు?
లేదే
ఓసై పిచ్చిదానా, ఎప్పుడు వెళ్ళగానే గదే కథ నడిపిస్తున్నావు, ఎట్లా నడిపిస్తాము అని అనవేనావు.
కాదే. ఓ వచ్చి అనే
అనవేనవా లేదు? ఇప్పుడు నీ నోట్లకే నువ్వు ఎక్కినవా లేదా?
నేను నాకు గుణం తెలుసు కదా నీకు, నా గుణం
ఏంటిది వజ్రం? ఇగో పడపోసిన ముత్యం ఏర్పడుతుంది అయిందో.
అది వారికి మళ్ళీ ఒక్కసారి అడిగింది అట్లా కాదు.
ఇది
ఒకవేళ అడిగింది అనుకో మళ్ళీ అత్త ఏమి ఇవ్వాలి నేను?
తేల్చుకుందాం రా. ఓ నీ అమ్మ పడవ.
మళ్ళీ అప్పుడు కొనుకొచ్చి అన్నా
అంటే మళ్ళొక రోజు తెప్పించుకున్నావు ఎట్లా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
గట్ల కాదే,
మళ్ళొక రోజు తెప్పించుకున్నావా తీసుకున్న మరి?
అది ఎక్కువ రేటు ఉందా? అది
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను మనిషి కోసం మాట్లాడుతున్నా, నువ్వు ఎక్కువ రేటు బ్రా కోసం మాట్లాడతావు.
అయిపోయింది అయిపోయింది, ఇసిపెట్టేసే గంగలు ఇసిపెట్టేసే. కానీ
ఏంటిది గంగలిసి పెట్టేసాయి?
ఇసిపెట్టిగా ఈడిది ఇక్కడ అయిపోవాలి కథ.
ఏంటి తీసి పెట్టేసేది?
ఒప్పించానా గట్టి కొడితే
నువ్వు ఇసి పెట్టావు కానీ నేను ఇసి పెట్టా. గట్టి కొరడు కాదు, నీకు తెలియదా?
అట్లా కాదే, గట్టి కొడితే అందరు ఏమనుకుంటారు అంటే అబ్బో నిజంగా తెచ్చుకున్నాడు కావచ్చు, అబ్బో ఏదో కథ నడిపించుకున్నాడు అంటారే. వాళ్ళకి తెలుసా నేను ప్రేమ కొద్ది అట్లా కాదే, నేను ప్రేమ కొద్ది వాళ్ళు పిలిపించుకొని అంటే అది ప్రేమ కొద్ది వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళు నేను అంగిచ్చి ఇది ఈడ మర్చిపోతే వాళ్ళు ప్రేమగా అనుకోరు, వేరే కథలు తెత్తురు కావచ్చు అనుకుంటారు.
నడిపించుకున్నావు నడిపించుకున్నావు అంటున్నావు, నేనున్నా కదా.
ఆ బాధ మనకి ఎందుకు అవసరమా? కాదు, నీ భర్త ఇచ్చేది నువ్వే తీసుకుంటావా చెప్పు? నీ భర్త ఇచ్చేది నువ్వే తీసుకుంటావా? 10 మంది ముందు అందరు ఇంటి ఏమనుకోవాలి? ఎక్కడిది గప్చుప్ అయిపోవాలి కథ మీగా. ఇసిపెట్టు చక్కగా పో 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 పని చేసుకోవాలి. పని అయితే చేసిన మర్చిపోయినా నేను. ఒక అన్నం అయితే అండు, కూర అయితే పట్టుకోవాలి చెప్పు, పట్టుకొని వస్తా.
ఏ ఏం మాట్లాడుతున్నావు? అంటావు అదంటావు ఇదంటావు ఇదంతా ఏంది ఇది? ఏమన్నా తీసుకొచ్చుకున్నావు, అది తెచ్చుకున్నావు, అంత కథలు కథలు నడిపించినావు, ఏంది ఇది? నేను ఒకటి మాట్లాడుతా, నువ్వు ఒకటి మాట్లాడతావు.
ఇప్పుడు ఇది ముట్టినందుకు వారిసినావా?
ఏంది ముట్టినందుకు అగ్గి పెడతా దానికి ఏమనుకున్నావు?
మరి మనం బెడ్ మీద ఇప్పుడు బెడ్ మీద కూర్చున్నావుగా మరి
ఏంటిది నోరు వెళ్తలేదా?
భగభగమండే అగ్గిగోళమై మాంకాళి.
ఏంటిది ఆగమేంటిది?
కాదే.
ఖాతా ఏంటిది? లెక్క ఏంటిది? ఏంది అదంతా? ఏంది అంత గబ్బు గబ్బు చేసినమైంది రూమ్ అంతా?
స్మెల్ సూపర్ వస్తుంది.
సెంటు ఏం సెంటు అది? మంచిగా
ఇవ్వనపోయినావు కొంచెం సెంటు ఇవ్వనపోయినావు.
ఏంటి ఏదో జాసో ఏదో అన్నది కొనుక్కొచ్చుకుంటు జాసు కావచ్చు.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
అదో నీ చేస్తున్నావేందే?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంప ముంచడం దేనో తెచ్చుకున్నావు.
నేను ముంచా
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడేది ఏంటిది?
ఇగో
ఏం కథ నడిపించిన ఇదంతా?
భార్యను విలిపించినప్పుడు విలిపించుకోవాలి, విలువలు ఎక్కడ.
భర్తను పిలిపించడం విలువ కాపాడుకోవాలి.
సరే నేను కాపాడుకు, నువ్వు కాపాడుకో కదా. పో ఇక పన్నాడు ఇక.
ఏ నువ్వు ఇదేనా కాపాడుకున్నది?
ఏంటిది
ఇదేనా విలువ?
ఏంటిది?
ఇదేనా విలువ?
చిన్నది, చిన్న మ్యాటర్ ఇది
ఏంటి చిన్న? నీకు చిన్న, నాకు చిన్నది కాదు అది.
కాదు అనే. ఇప్పుడు సపోజ్ అంటున్నా, ఇగో సపోజ్ నిజంగా పట్టుకొచ్చి చేసి ఇదే బెడ్ మీద వేసి
నిజంగా పట్టుకొచ్చినావు, నీ ఇదే బెడ్ మీద చేసినావు, ఇదే కథ నడిపించినావు, నీ నోట్లకి అన్ని రకాల బయట పడుతుంది. అంటే నువ్వు కథ నడిపించినావు, నువ్వు అన్ని రకాలు చేసినావు, నాకు అర్థమవుతుంది. నీ మాటలలో నాకు అర్థమవుతుంది. నిజం అబద్ధం కాదు, అబద్ధం నిజం కాదు.
ఎందుకు ఏడుతున్నావు ఇప్పుడు? ఎందుకు ఏడుతున్నావు?
కాదు ఏంది ఇది? ఏం నడిపించినావు?
పిచ్చిదారా ఇది.
నిజం చెప్పే, నిజంగా చేసినావు, తప్పు చేసినావు నువ్వు?
ఛీ, అబ్బాయిలు అరే నా బుర్ర
నిజం చెప్పు ఒకసారి, నిజం చెప్పు. చెప్పే నా మీద ఒట్టాయి, నా మీద ఒట్టాయి.
ఉంటేనే తెలుసు నీకు.
తప్పు చేసినావంటే తప్పించుకుంటావు, తప్పు చేయకపోతే దర్జాగా ఎత్తావు ఒట్టు.
నేను తప్పేసిన వేయకుండా నేను ఏనయ్యా, ఎందుకంటే నాకు అలవాట్లేదు ఒట్టేసుడు.
అగో అలవాటు కాదు. ఇప్పుడు నేను నమ్మన్నా అంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు నిజంగా చేసినావు కదా.
నేను ఏం తప్పు చేయలేదు అంటున్నా కదా.
నిజం చెప్పు, ఒట్టే చెప్పు నా మీద.
అగో నిజంగా నేనే
అగో నేను ఎట్లా నమ్మాలి నిన్ను?
ఏమన్నా చెప్పాలి
గింత క్లియర్గా కనబడితే ఎట్లా నమ్మాలి నేను?
ఇప్పుడు? ఇది కనబడకపోయి ఇది ఎట్లా ఉండి ఏమైనా జరిగి సపోజ్ నిజంగా ఏమైనా జరిపించి ఏమైనా జరిగి చక్కపోతే అప్పుడు ఏం చేస్తావు?
అది కనబడది, ఇది కనబడ్డది కదా.
అంటే అట్లా చేస్తే ఏం కదా.
ఏంటిది? ఏంటిదే?
ఏంటిది ఏంటిది?
ఎట్లా చేస్తే?
ఓయ్ ఇప్పుడు నువ్వే అంటివి కానీ అట్లా చేస్తే ఏం కదా అంటివి కదా.
ఎట్లా చేస్తే? ఎట్లా చేస్తే అంటే సాటుకి చేస్తే ఏం కాదు, నేటికి చేసినా ఏం కాదా?
అట్లా అంటే నేను మాట వరుసగా అంటున్నా, కనబడ సరిగ్గా అంటుండే, కనబడ సరిగ్గా అంటున్నావు.
ఏంటిది మాట వరుసకు అనేది?
కనబడకపోతే అంటే మాట కనబడకపోతే ఎట్లా అంటే
ఎందుకన్నా అంట. నిజం చెప్పే, నువ్వు తప్పు చెయ్యవు, నాకు తెలుసు ఆ విషయం.
మరి ఇంకేంది అయిపోయిగా, మరి ఇంకేంది అయిపోయిగా.
చెప్పే, చెప్పు,
ఈ
చెప్పే. తప్పు చేసినా నేనేమన్నా చెప్పు. నేను బయట కూడా ఎవ్వరికి చెప్ప.
చెప్తే
ఏ చెప్ప, చెప్ప, చెప్పు, చెప్పు.
మరి ఎవరికి చెప్పాలి?
ఎవరికి చెప్ప?
నువ్వు కూడా నన్ను ఏమనద్దు.
ఏ మొత్తానికి ఏమన్నా?
నిన్ను నేను ఎప్పుడు ఫ్రెండ్ లెక్క చూసిన, నన్ను నువ్వు కూడా ఎప్పుడు ఫ్రెండ్ లెక్క చూసినావు. కాబట్టి ఫ్రెండ్షిప్ మధ్య తప్పు ఒప్పులు భరించుకోవాలి.
నిజమైన ఏదైనా కానీ కూడా నువ్వు సైలెంటే ఉండాలి.
సైలెంట్ ఉంటా.
చెప్తున్నా.
చెప్పు.
మొత్తం చెప్పేస్తాను.
అంటే అన్నీ చెప్పేకండి, దెబ్బైపోతారు.
ఖతం.
ముగ్గురిని బయట పడుకోబెట్టిన, ఇక ఒక్కరిని తలిపేసి గొందం పెట్టిన, పెట్టి లైట్ బంద్ చేసిన. లైట్ బంద్ చేసి ఇదే బెడ్ మీద పడుకోబెట్టిన. ఇదే బెడ్ మీద పడుకోబెట్టి ఇక గిట్లా అని గిట్లా గిట్లా మీ
ఏయ్! ఎట్లా ఎట్లా పడుకోబెట్టినా?
అబ్బా.
ఎట్లా పడుకోబెట్టినా?
ఇప్పుడు ఏమని అంటే
ఏ ఏమన్నా చెప్పు ఇంకా చెప్పు.
నేను చెప్పా.
అట్లా ఏ చెప్పు. కొట్ట కొట్ట.
కొట్టుకుంటూ కొట్టాడుతున్నావేంది?
అగో కొట్ట అంటున్నా కదా, మాట అంటే మాట అనేది కొట్ట కొట్ట చెప్పు.
ఎలా ఇక అయిపోయింది కథ, కథ ఇక.
చెప్పు.
చెప్తున్నా, అయిపోయింది కథ ఇక, నడిపించిన కథ అయిపోయింది లెక్క.
అన్ని గుర్తున్నాయి.
చెప్పొద్దంటే విన్నారా?
ఏంటిది?
గాజు వలిపోయిందా?
ఏంటిది? పోతే పోనీ కానీ గాజుకే ఉంది కానీ, అసలు వేలకి గాజుకే ఉంది కానీ ఏంటిది ఏంటిది ఏంటిదే?
అమ్మో.
మొత్తం కథ అంతా నడిపించిన ఇంత ముందు నేను అంటే ఏయ్!
ఓ పిసాన.
ముయ్యి నోర్మి.
దెబ్బలు దెబ్బలే దెబ్బలు.
ఇంత ముందు నేను అంటే ఏమన్నావు? నేను చెయ్యలేనే, నేను తప్పు చెయ్యలేను, అస్సలు తప్పు చెయ్యలే.
కాదు, ఇప్పుడు నువ్వే ఏమన్నా అన్నావా?
అమ్మాయి వర్షాలకి నాన్న వచ్చింది, బ్రా ఇప్పింది, టీ షర్ట్ ఎత్తుకుంది, టీ షర్ట్ వేసుకుంది, అది వేసుకుంది, ఇది వేసుకుంది అంటే కదా.
అగో అగో, ఓ పిసానా కొడతావేంది రియల్గా?
ఇంతకుముందు ఏమన్నావు?
అగో
దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఇంతకుముందు ఏమన్నావు నువ్వు? ఎవరు నమ్మితాను చూసినావు?
అమ్మో.
ఎవరు నమ్మితాను చూసినావు నువ్వు? బ్రా చూసినప్పుడే డౌట్ వచ్చింది నాకు, ఏదో కథ జరిగింది, ఏదో కథ ఏదో కథ.
అయ్యో సరే అన్న నీతో కానీ.
ఏంటిది అట్టిగానే? అట్టిగానేది ఏంటిది?
అగో అగో, జుట్టు ఎందుకు కొడుతున్నావు?
అట్టిగానేది ఏంటిది? అట్టిగానేది ఏంటిది? ఏంది ఇది? నీ మెడకే సుట్టనా ఇది? నీ మెడకే సుట్టనా ఇది? సుట్టనా ఇది?
ఓ పిసానా, మంది ఎవరు ఉత్తర ఇట్లా పోతుంది
నీ మెడ జుట్టనా ఇది? ఎవతది?
నేను తిరిగి కొడితే ఆగైదు.
ఎవతది?
బా
ఎవతది? అది ఎవది చెప్పు. బగ్గ ఇంకా ఇంకా బయట ఇంకా ఇంట్లోనే కింద నడిపిస్తున్నావు కాదు, బయట ఇంకెంత నడిపిస్తున్నావు?
బా, జుట్టు నత్తుంది.
నేను చూస్తున్నాను అది.
ఓ పిసానా బయట నడిపిస్తలేను నేను. ఓ పిసానా బయట నడిపిస్తలేను నేను.
అన్ని ఇంట్లో నడిపిస్తున్నావు కదా, ఇంట్లో నడిపిస్తున్నావు కదా, ఇంట్లో నడిపిస్తున్నావా?
అయ్యో అట్లా అట్లా కాదే. అరే నీ పిసానా
చెప్పు చెప్పు. నువ్వు ఎంత క్లియర్గా అంటున్నావు? ఇంకా నేను బయట నడిపిస్తున్నాను, ఇంట్లో నడిపిస్తున్నా అన్నావా? అన్నవా లేదా? అన్నవా? కాదు, ఏంది నీ సంగతి ఏంది మరి? ఉండబుద్ధి అవుతుందా పోబుద్ధి అవుతుందా నీకు?
నేను పోతానే పోతా.
ఏంటి ఇది క్లియర్ చేసుకో నువ్వు, ఇది క్లియర్ చేసుకో.
ఇంకేం క్లియర్ చేయాలి? చేసినా, డిక్లేర్ చేసినాగా.
మరి అట్లా చేసుకున్నావు, నువ్వు ఎందుకు చేసుకున్నావు పెళ్ళి? ఒక ఇద్దరు బిడ్డ తల్లి దగ్గరికి వచ్చేందుకు దాని సిగ్గు మానం అనిపించలే?
పిచ్చారా, నేను చెప్పలేదు.
అట్లా చెప్తా అత్త రాదని కాదా? ఒక ఇద్దరు బిడ్డ తండ్రి దగ్గరికి అత్త రాదని చెప్పలేవు కదా. నాకు పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు అని చెప్పలే కదా నువ్వు. అది అవన్నీ చూసి దాని సిగ్గుమానం అనిపించలే? ఈ రూమ్ అంతా ఆగమని చేసినావా?
అబ్బా
దాన్ని పట్టుకొని వచ్చి సెంపల్ సెంపల్ వలుగుతా ఏమనుకున్నావు?
ఓ పిస కుక్క,
పన్ను పన్ను రాలా కొడతా.
నీ పల్లె రాలగొడతా.
ఏయ్!
నీతో ప్రాంక్ ఎత్తున్నా నేను, ప్రాంక్ ఎత్తున్నా నీతోని.
ఏంటిది? ఏలే, ఒరకు ప్రాంక్ చేస్తున్నా అంటారు, మొత్తం నిజంగా పెట్టుకొని ప్రాంక్ ప్రాంక్ అంటావు.
అరే నిజంగా నడిపియాలనే ప్రాంక్ చేసిందే,
ఏ, పోనాడు. మళ్ళా ప్రాంక్ అని ఇట్లా తిప్పినావా?
నీకు చూపిస్తావు.
ఏయ్, ఏంటిది ఏంటిది పెడతావు?
అరే ప్రాంక్ అన్నా కదా నీతో.
ఇంకేమైనా చేసి దిగి పెడతావా?
ఓ పిసా నాకు నీతో అయ్యవ్వ
ఆగా. ఏయ్,
ప్రాంక్ చూపిస్తే ఇగో పిసారా, ఇగో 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 రాడు ఇప్పుడు.
ఏం పెడతావు? కనబడ్డది.
కా సందులో సందు ఏం దెబ్బలు కొట్టేవి.
ఇది ఎక్కడిది మరి?
మా ఫ్రెండ్ దగ్గర అడకొచ్చిన
ఏ ఫ్రెండ్?
ఇట్లా అవసరం ఉంది వీడియో ఇస్తా అంటే ఇచ్చింది.
ఏంది?
కోరికొచ్చిన.
కొనుక్కొచ్చినవా?
ఓకే మరి మర్చిపోకుండా like, share, subscribe. Bye.
Bye.